హాయ్ అండి, Krupa home channel. నా పేరు భాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఛానల్ స్టార్ట్ చేసాం. బాగానే నడుస్తుంది. మీ అందరూ మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు. ఈరోజు కంపోస్ట్ ఎలా తయారు చేయాలో ఎక్కువగా తయారు చేయడం చూపిస్తున్నాను. ఇంకండి, ఇదంతా మనకి లీఫీ కంపోస్టు ఆకులు ఇలా వేసేసి, ఇవన్నీ ఏపాకులు మనకి ఏప పిండిలాగా కూడా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ కింద చేసేస్తున్నాను, చాలా ఉందనేసి. ఇది రెండు మూడు రోజులు అయిందండి, ఇందులోనే వదిలేసాను. ఇలాగా తెచ్చి కుళ్ళిపోయింది. అంత చెత్త ఎత్తేసారు ఇందులో ఇంకా. ఇవి అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు కూడా వేసేస్తున్నాను, చాలా ఉన్నాయి. చాలా వరకు మేము ఇది చేసాను, అరటిపళ్ళు జ్యూస్ చేశాను. జ్యూస్ కాదు, జ్యూస్ అంటున్నాను, లిక్విడ్ చేసి ఇచ్చాను. ఇంకా ఒక్కసారి ఎక్కువ ఇస్తే బాగోదు అనేసి ఇంక ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇలా కూడా మనకి బాగానే ఉంటుంది కాబట్టి. అంతా మొత్తం ఆనియన్ పీల్స్. ఈ ఆనియన్ అక్కడ పెడితే మనకి మొక్క వస్తుంది. ఇప్పుడు దీని మీద లీఫీ కం లీఫులు వేసేస్తాను, ఆకులు వేసేస్తానండి. ఆకులు వేసి రెండు మూడు రోజులు మనం వరుసగా వాటర్ పెట్టేసామనుకోండి. ఇంకో ఇదంతా ఎండిపోయిన యాపాకులు.
చూసారు కదా, అలా కవర్ చేసిన తర్వాత దాని మీద గోను సంచులు కప్పేస్తాను. కప్పేసి రెండు మూడు సార్లు వాటర్ పెట్టేవనుకోండి. ఆ తర్వాత మనం టబ్లో మట్టి కూడా వేస్తాను కొంచెం, అంతేనండి. అలా వేసేసి ప్లాస్టిక్ సంచుల కన్నా ఇలాంటివి కప్పాలండి. ఇలాంటివి కప్పితేనే మనకి బాగుంటుంది. కానీ ఇది ఒకటే ఉంది, ఇంకోటి ఇలా ఈ రకంగా కంపోస్ట్ చేసుకుంటే అండి మనకి ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తిరిగేసామనుకోండి చాలా బాగుంటుంది. వాటర్ పెట్టాలి ఇప్పుడు దీనికి. సరే అండి, ఇంకోండి దండపాదు పైన కుండీలో ఉందన్నాను కదా, ఇది కూడా ఇప్పుడు అక్కడ పాట్ చే వేసేస్తాను ఈ దండపాదు దగ్గర. ఆయుధాలు అన్నిటికీ ఆయుధాలు ఉండాలి. దండపాదు బాగా వస్తుందండి. ఇదిగోండి చూసారా, ఇప్పుడే కంపోస్ట్ బీను తిరిగేసాను. తిరిగేయడంతో చూడండి అద్భుతాలు ఎంతంతలా ఉన్నది ఒక్కొక్కటిని.
చూసారా, మళ్ళీ ఇవన్నీ మొత్తం చిన్న పిల్లలు ఇంకా ఎన్ని చూసారా కంపోస్ట్ బిల్లని. ఇంకండి ఇది తిరిగేసింది, ఇందులో చూపిస్తాను చూడండి. ఇదిగోండి కుట్టలు కుట్టలే, ఇంకా ఎక్కడ చూసినా కుట్టలే ఉన్నాయి. ఇదిగో చూడండి, సరే సరే ఎలా ఉన్నాయా ఆనియన్ పీల్స్ అండి అన్నీ. ఇగో ఇది చూడండి ఎలా వచ్చేస్తుంది చేతికి, ఎలా ఎలా ఎలాడుతుంది చూడండి, ఇలా సాగుతుంది చేతిలో. చూసారా? ఇదిగోండి ఇక్కడైతే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి, అడుక్కి వెళ్ళిపోయి తెగిపోతాయేమో అని భయం వేస్తుంది తీయడానికి అడుగు నుంచి. ఇగో చూడండి లావు లావుగా ఉన్నాయండి ఒక్కొక్కటి, చాలా లావు ఉన్నాయి. ఇదిగో చూసారా ఎంత లావు ఉందో చూడండి, నాకే భయం వేస్తుంది. మొత్తం కంపోస్ట్ బిన్ నిండా. నేను అసలు ఒక్కటి కూడా వేయలేదండి ఇందులోని, వాటికి అవే తయారైపోయినాయి. అంతే ఇక్కడ పెట్టేయడం నేల కదా, నేల దగ్గర పెట్టానేమో. చూడండి ఎలా సాగేస్తుందో చూసారా, అడుక్కి వెళ్ళిపోతున్నాయి పైనుంచి మొత్తం. ఇగో చిన్న చిన్న పిల్లలు ఎన్ని ఉన్నాయో ఇంకా చెప్పలేను నేనైతే. ఇది ఇంకా పూర్తిగా తయారవ్వలేదు కదండి, దీన్ని మళ్ళీ ఇంకో వేరే డస్ట్బిన్లో వేరే దాంట్లోకి ఎత్తున్నాను. అయ్యో మన బుజ్జిమంటలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఇందులోకి వేసి ఇంకా బాగా అవ్వాలి, ఇదంతా ఇంకా పూర్తి అవ్వలేదు. ఇక చూడండి ఇవన్నీ ఆనియన్ పీల్స్ అలాగే ఉన్నాయి. ఒకసారి ఎలా ఉంది అసలు ఎలా అవుతుందో అనేసి తీసాను, కానీ బాగానే రెడీ అవుతుంది కంపోస్ట్. ఎందుకంటే ఇవి రెండిట్లో చూడండి, ఇవన్నిటిని బాగా మెత్తగా కంపోస్ట్ అయ్యేదాకా ఉంచుతాను, ఇంకా పెరుగుతాయి. ఇవి ఈ చిన్న చిన్నవన్నీ కూడా పెద్దగా అవుతాయి అన్నమాట. వీటి పైన కొంచెం లీఫ్ లీఫ్స్ వేసేస్తాను, వాటికి కూడా కాపుదలగా ఉంటుంది. వేసేసి ఒక కొమ్మ పెట్టేస్తాను, ఒక గోని వేసేస్తాను. కానీ నల్ల చీమలు ఎక్కేస్తున్నాయండి. నల్ల చీమలు ఎక్కకుండా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు నాకు.
చూడండి, నల్ల చీమలు వీటిని ఏం చెయ్యవు, కానీ ఎర్రచీమలు అయితే కుట్టేసి చంపేస్తాయి. కానీ ఎలా అడుక్కి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇప్పుడు ఇంకో థర్మాకోల్ బాక్స్ ఉంది, ఇది కూడా అందులోకి ఎత్తేస్తాను. ఎత్తేసి మళ్ళీ ఆ బీన్లో నేను ఇంకొక బస్తా తెచ్చాను. అదిగోండి అక్కడ దూరంగా ఉంది చూసారా బస్తాతోటి. అవన్నీ ఆనియన్ పీల్స్, అవన్నీ పొటాటో పీల్స్ అవన్నీ మళ్ళీ వేసేసి కొంచెం మట్టేసి ఇంకా అక్కడ ఉన్న లీఫీ కంపోస్ట్ అంతా ఎత్తేస్తాను. లీవ్స్ ఇక్కడ మాకు అన్నీ యాప చెట్లేనండి. ఆ యాప చెట్లన్నీ ఆకులన్నీ తుడిచేసి ఎత్తేస్తాను, కంపోస్ట్ అయిపోద్ది. చూసారా ఎలా ఉందో తుట్ట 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 కింద చిన్న చిన్ని పెద్ద పెద్ద అన్నీ. మనం కంపోస్ట్ కొనుక్కున్నా కూడా ఇన్ని రావేమో అసలు. వర్మి కంపోస్ట్ కొనుక్కున్నా కూడా ఇన్ని రావు మనకి. అమ్ముతున్నారట కదండి, అలా కొనుక్కున్నప్పుడు కూడా డస్ట్ దాంతోపాటు ఇన్ని ఎవరేమో మనకి అన్ని వచ్చినాయి. ఇంకండి మిగిలింది కూడా ఇంకో దాంట్లో వేసేస్తున్నాను. ఇదిగోండి దీంట్లో జర్రు ఒకటి ఉందండి. జర్రు కూడా ఇందులోకి ఎదరుతుంది. ఈ వానపాములు తినేస్తుందేమని భయం నాకు. ఎలా అడుక్కి వెళ్ళిపోతాయి అనమాట. అడుగున కొంచెం లీవ్స్ వేసాను కదా, పైన కూడా కొన్ని లీవ్స్ వేసాను అనుకోండి, వీటికి కాపుదలగా ఉంటుంది అనమాట. దీన్ని ఎండేసి ఇంకో డస్ట్బిన్ మళ్ళీ అందులో కూడా తయారు చేస్తాను. ఎంత చిన్న కొమ్మకి ఇంకొంచెం చూడండి ఎంత ఉందో చిన్న కొమ్మ, చిన్న కొమ్మ. ఈ కొమ్మకి ఎన్ని కాయలు వచ్చినాయో చూసారా? సరే ఎన్ని పిందులు. ఇలాగా మీరు కూడా చేసుకోవాలంటే మంచి మంచి ఫెర్టిలైజర్స్ అన్నీ ఇవ్వాలి. మా ఛానల్ ఫాలో అవ్వండి. చూసారా ఎంత కాపు. మేము ఇచ్చే ఫెర్టిలైజర్స్ బట్టి ప్లస్ ఎరువు. ఇప్పుడు ఎరువు ఎలా తయారు చేయాలన్నది నేను చూపిస్తాను. Compost, onion peels, banana, potato peels, ఇంట్లో ఉన్న కూరగాయల చెత్త. మేమైతే అండి ఇది వెయ్యం, ఏంటి వేపపిండి అది వేయను, ఎందుకంటే మాకు అన్నీ వేప చెట్లు. ఇంకో వేప చెట్లు చూపిస్తాను చూడండి మరి, చూసారా? ఇదంతా వేప చెట్లే. ఇంకోండి ఆ చివరి నుంచి చివరి వరకు అన్నీ వేప చెట్లే. ఇంకా ఈ పక్కన కూడా అన్నీ వేప చెట్లే, మొత్తం వేప చెట్లేనండి. ఈ ఆకంతా కూడా నేను కంపోస్ట్ చేస్తానండి. ఇది ఆకంతా రాలిపోయిన ఆకు ఇప్పుడు ఇదంతా తుడిచి, ఇంకండి ఇదంతా తుడిచాను. తుడిచాక కంపోస్ట్లో వేసాను. ఇంకా ఇదంతా కూడా తుడిచి మేము కంపోస్ట్ కింద తయారు చేసుకుంటామండి. మొత్తం అంతా వేపాకే. చూసారా ఎండిపోయింది ఎలా ఉందో, మొత్తం అంతా వేపాకు అన్నట్టు. ఇదంతా తుడిచేసి కంపోస్ట్ చేస్తాను అన్నట్టు. అందుకని మేము ఇంకా వేపపిండి కొనుక్కో. ఈ మొక్కలన్నిటికీ కూడా మేము కొబ్బరి చెట్లు చూసారు ఎంత బాగా పెరుగుతున్నాయో అసలు. ఓన్లీ కంపోస్టేనండి, ఇంకేమి ఇవ్వను నేను. వేపపిండి అది ఇది అన్నీ అంటారు కానీ ఆ కుండీలో పైన ఉన్న కుండీల్లోకి ఎప్పుడన్నా ఇస్తాను, కొంచెం డల్గా ఉన్నాయి అనిపించినప్పుడు. అది కూడా ఎప్సమ్ సాల్ట్ బోన్ మీల్ ఇస్తాను అంతే అండి, ఇంకేమి ఇవ్వను. ఈ కింద మొక్కలకైతే అది కూడా ఏమి ఇవ్వను. అది మా వీడియో. కంపోస్ట్ ఎలా తయారు చేసానో చూపిస్తాను చూడండి.